Chandrababu నాయుడు గారు నుంచున్న ఆ ఫోటో ఏదైతే ఉందో నా వెనకాల చూస్తున్నది, అది స్వయంగా ఆయనే పోస్ట్ చేశారు. అది కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఒక అద్భుతమైన ప్రాంతం, అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత అద్భుతమైన పర్యాటక ప్రాంతం ఉంది అని చెప్పడం ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ చేశారు. వాస్తవానికి ఏపీ అన్ని రంగాల్లో కూడా అగ్రస్థానంలో ఉండాలి అనేది Chandrababu నాయుడు గారి ఆలోచన. ఇందులో భాగంగానే టూరిజంలో ఏపీని దేశంలోనే టాప్ ప్లేస్లో చూడాలనుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల విజయవాడలో టూరిజం కాన్క్లేవ్ కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ పర్యాటకానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉండేందుకు తాను సిద్ధమంటూ బాబా రామ్దేవ్ కూడా చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే ఆయన తాజాగా కడప జిల్లా జమ్మలమడుగులో పర్యటించిన నేపథ్యంలో ఎక్స్లో ఒక ఆసక్తికరమైన పోస్ట్ పెట్టారు. ఆ ఫోటోలు షేర్ చేశారు. ఇందులో భాగంగానే అద్భుతమైన ఈ దృశ్యం కాదా ఇది అంటూ, ఇది ఎక్కడ ఉందో మీరు ఊహించగలరా అంటూ ఒక సూచన కూడా చేశారు. దీన్ని గ్రాండ్ కేనియన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు అని రాస్తూ కొన్ని ఫోటోలు షేర్ చేశారు. కడప జిల్లా పర్యటన సందర్భంగా Chandrababu కొన్ని ఆసక్తికర ఫోటోలు చేశారు. అవి ఎక్కడో గుర్తించమని చెబుతూ దీన్ని గ్రాండ్ కేనియన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు అంటే హింట్ ఇచ్చారు. అది మరేదో కాదు, వాస్తవానికి గండికోట అద్భుత దృశ్యం. ఇది జమ్మలమడుగు నుంచి కరెక్ట్గా 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎంతో చారిత్రక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. గండికోటను అద్భుతమైన పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు తయారు చేసినట్లు కూడా Chandrababu గారు వివరించారు. ఈ ప్రాంతంలో అభివృద్ధి పనులకు ప్రత్యేక సహాయం సాస్కి కింద 78 కోట్లతో శంకుస్థాపన కూడా చేశారు. ఈజ్ my trip అలాగే హిల్టన్ హోటల్స్ సహా వివిధ సంస్థల ఏపీ టూరిజం కార్పొరేషన్తో 500 కోట్ల రూపాయల విలువైన ఒప్పందాలు కూడా చేసుకున్నారు. ఇందులో గండికోట, శ్రీశైలం, మంత్రాలయం, తిరుపతి తదితర ప్రాంతాల్లో హోటళ్ల నిర్మాణం, సాహస క్రీడలు, హైరోప్ కయాకింగ్, జెట్ స్కీయింగ్ వంటి ఒప్పందాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే Chandrababu గండికోటను సందర్శించారు. అక్కడున్న పర్యాటకులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా దిగిన కొన్ని ఫోటోలను ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇప్పుడు అవి వైరల్గా అయితే మారుతున్నాయి. వాస్తవానికి నిజంగా ఎవరు ఊహించరు ఇది ఇక్కడదే అని, ఎక్కడో ఆయన ఫోటో తీసుకున్నారని అనుకుంటారు. కానీ ఇది గండికోటలో తీసిన ఫోటో, ఒక అద్భుతమైన దృశ్యం ఇదంటూ ఆయన పోస్ట్ చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ ఫోటో వైరల్గా మారింది.